Welcome to RK KANNA CREATIONS. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు సంతలో బిగ్ సైజులో ఉన్నటువంటి సేద్య ఎద్దులు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. ఎక్కడన్నా మనది? తాటిపాముల, శ్రీరంగాపూర్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ స్టేట్. ఏం పేరు నీ పేరు? అశోక్. ఏం చెప్తున్నారు రేటు? 1,60,000, 1,60,000 ప్లస్. మరి 1,60,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. రేటు యాడికి రావచ్చు ఫైనల్గా?
వచ్చిన క్యాండిడేట్ని బట్టి.
వచ్చిన అంటే అదే రేటు అడిగేదాన్ని బట్టి అని చెప్పు.
వచ్చిన క్యాండిడేట్ని బట్టి అంతే కదా. అదే అదే అడిగేదాన్ని బట్టి, అదే అడిగేదాన్ని బట్టి ఉంటుంది.
క్యాండిడేట్ని బట్టి అంటే మళ్ళీ రైతు వస్తాడు, వ్యాపారస్తుడు అట్లా అని అంటున్నావు అట్లా. ఓకే, అడిగేదాన్ని బట్టి చెప్తున్నావు. రేటు తగ్గే అవకాశం అయితే ఉంది. ఫిక్స్డ్ రేట్ అయితే ఏం కాదు, మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గుతారు. మరి సేద్యం పనికైనా ఇసుక పనులకు పనికి వచ్చే అవకాశం ఉంది.
ఇసుక బండ్లకు అన్నిలో కొన్ని.
అన్ని పనులకు గ్యారంటీ. సార్ నెంబర్ చెప్పేసి ఇది 950 260 4387. ఒకసారి నడిపి చూద్దాం. రైతు సింపుల్గా మనకు నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మరి పొడుసుడు తన్నుడు అలవాటు లేవు. ఉండేటట్టుంటే అప్పుడే ఇద్దరు ముగ్గురు పట్టుకుంటుండు పగ్గాలు. చూస్తున్నాం కదా, ఇది మనకు నడిపించి కూడా చూపించడం జరుగుతుంది. మంచిది హెవీ సైజులో ఉన్నటువంటివి. ఈ సైజు విషయానికి వస్తే 60 సైజులో ఉండొచ్చు అని చెప్తున్నారు.
60 పక్క 60 ఉన్నాయి.
పక్కా 60 సైజు. ఓకేలే కట్టేసి. భారీ సైజు, జ్ఞాత సొమ్ము కదా, పెద్ద మనిషి కూడా చెప్తున్నాడు.
కడకరా మళ్ళా.